మాయని కలిసి కావ్యకి అడ్డంగా దొరికిపోయిన అనామిక. అసలు ఇంతకు ఏం జరిగింది? మాయని కలిసి కావ్యకు అనామిక ఎలా అడ్డంగా దొరికిపోయింది? మరి అలా దొరికిపోయినటువంటి అనామిక గురించి కావ్య ఎలాంటి నిర్ణయం తీసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మాయ ఇంట్లోంచి వెళ్లిపోయిన తర్వాత అందరూ కూడా ఆ బిడ్డ గురించి రాజ్ కావ్య తీసుకున్న నిర్ణయానికి చాలా సంతోషపడ్డారు. ఇక ఆ తర్వాత అందరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం ఏంటి అంటే, ఇక ఆ బిడ్డ విషయంగా ఇంట్లో ఎవరూ మాట్లాడకూడదు, ఆ బిడ్డ గురించి ఎవరూ కూడా పట్టించుకోకూడదు, రాజ్ కావ్య మాత్రమే వాడి గురించి చూసుకుంటారు అని చెప్పి. ఇక అపర్ణ వెంటనే వాళ్ళు ఒకవేళ ఆఫీస్కి వెళ్తే నేను చూసుకుంటాను, రుద్రాణి వాడి విషయంలో నువ్వు మాత్రం ఇన్వాల్వ్ కాకు, అర్థమైందా అని చెప్పని అంటే, అలాగే వదినా, మీరంతా ఒక నిర్ణయానికి వచ్చాక నేనెందుకు మాట్లాడతాను చెప్పు అని చెప్పేసేసి ఇక రుద్రాణి ప్లాన్స్ అన్ని ఫెయిల్ అయిపోయింది ఛ అనుకుంటూ ఇక రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక అనామిక గదిలోకి వెళ్ళి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఏమైంది అనగానే వెళ్ళిపోయింది అంటుంది. ఏమైనా బయట పెట్టిందా అంటే అస్సలేమీ లేదు అని చెప్పి చెప్తుంది. గుడ్, అలాగే ఉండాలి, లేకపోతే అదెంత దాని బ్రతుకెంత, అది మనల్ని బెదిరించేదయ్యిందా? డబ్బు తీసుకుని సైలెంట్గా మనకు అప్పచెప్పమంటే అది నాటకాలు ఆడుతుందా అని చెప్పని అంటూ ఉంటుంది. సర్లే అమ్మా, వెళ్ళిపోయింది కదా అంటే, నువ్వు అంత ఈజీగా వదిలిపెట్టకు అనామిక, ఏదో అనుకుంటున్నావు, మనుషులు కనిపించినంత మంచిగా ఉండరు, మాట్లాడినంత మంచిగా వాళ్ళ పనులు ఉండవు, అర్థమైందా? జాగ్రత్త, ఆలోచించి అడుగు వేయటం నేర్చుకో, ఇప్పటికైనా కాస్త తెలివిగా వ్యవహరించు అని చెప్పి అంటూ ఉంటే, అలాగేలేమ్మా, నేను ఆలోచించి అడుగు వేస్తానులే సరేనా అని చెప్పి అంటుంది. ఇక ఇటునుంచి అనామిక అయితే, నేను ఎందుకన్నా మంచిది ఒకసారి దాన్ని కలవాలనుకుంటున్నాను అంటుంది. కలిసి ఏమైనా ఇబ్బందులు తెచ్చుకుంటే కష్టం కదా అని చెప్పని అంటే, ఏమీ తెచ్చుకోనిలే, జాగ్రత్తగా వెళ్ళి కలుస్తాను, అసలు ఎక్కడుందో ఏంటో కూడా తెలీదు, అది మన పేర్లు బయట పెట్టకుండా బ్రతికిపోయింది, బయట పెట్టుంటేనా ఈ పోటికి పైకి పంపించేసేదాన్ని అని అంటూ ఉంటే, సరే సరేలే, అంతదాకా ఎందుకు గాని నువ్వు ముందు అది ఎక్కడుందో ఏంటో ఫోన్ చేసి కనుక్కో, నేను అక్కడికి వస్తాను, నువ్వు కూడా వద్దు గాని అని చెప్పి చెప్తుంది. సరే అయితే అని చెప్పేసి ఇక అనామిక మాయకి ఫోన్ చేస్తుంది. మాయ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని చెప్పని అనగానే, మొత్తానికి మా పేర్లు చెప్పకుండా బ్రతికిపోయావు, ఏమాత్రం చెప్పినా నీ సంగతి అంతే అయిపోయేది అని చెప్పని అంటుంది. అయ్యో ఎలా చెప్తానండి, ఎలా చెప్పే ధైర్యం చేయగలను చెప్పండి అని చెప్పి అనగానే, సర్లే కానీ నేనొక మాట చెప్తున్నాను విను, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక విషయం గురించి మాత్రం గుర్తు పెట్టుకో. అదేంటి అంటే, ఈ విషయం గురించి నువ్వు ఎక్కడా బయట పెట్టకూడదు, ఎప్పటికీ బయట పెట్టకూడదు, నేను నిన్ను ఒకసారి కలవాలి అని అంటుంది. ఎందుకు మేడం, నేను ఆల్రెడీ మీకే సంబంధం అంటే మీ గురించి చెప్పకుండానే వచ్చేసాను కదా అంటే, కాదు నీతో మాట్లాడే పనుంది, అర్జెంటుగా కలవాలి అంటుంది. ఈవినింగ్ కలుస్తాను మేడం, ఇప్పుడు నేను బయలుదేరి చాలా దూరం వచ్చేసాను, నాకు ఇక్కడ కొంచెం పనుంది, అది చూసుకుని నేను ఈవినింగ్ కల్లా అక్కడికి వస్తాను అంటుంది. సరే అయితే సాయంత్రం షార్ప్ 5 o'clock ఎప్పుడు మనం కలుసుకునే చోటు కాకుండా ఇప్పుడు నేను చెప్పే చోటికి రా అని చెప్పేసి వేరే ప్లేస్ చెప్తుంది. ఇక అక్కడికి సాయంత్రానికి శైలజ, ఇటు నుంచి అనామిక, ఇంకా అటు నుంచి మాయ ముగ్గురు వస్తారు. అలా వచ్చిన తర్వాత ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. శైలజ మొత్తం లెక్కలు చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎంత వచ్చింది నీ దగ్గరికి, అంతలో మొత్తం మాకు ఇచ్చావా లేదా, అన్ని లెక్కలు చూసి, సరే ఇప్పుడు నీకు బ్రతకటానికి కూడా ఒక బ్రతుకు తెరువు కావాలి కాబట్టి ఇప్పుడు ఆ బ్రతుకు తెరువు కోసం నువ్వు చేసే పని ఏమీ లేదు కాబట్టి, చెయ్యలేవు కాబట్టి ఇప్పుడు నీకు నేను జాగ్రత్తగా ఒక పని అప్ చెప్తాను చూడు అని చెప్పని అంటుంది. ఏంటి మేడం అంటే, డబ్బిస్తున్నాను, ఆ డబ్బుని జాగ్రత్తగా నువ్వు ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేయి, దాంతో పాటు వచ్చే లాభాల్లో ఇద్దరం 50-50 తీసుకుందాం, రూపాయి కూడా నీ పెట్టుబడి లేకుండా మనం ఈ పని చేద్దాం అంటుంది. మేడం ఆలోచన బానే ఉంది, కానీ నేను ఇక్కడైతే చేయలేను మేడం అంటుంది. ఇక్కడ చేయమని ఎవరన్నారు, నువ్వు వేరే ఊరు వెళ్ళిపో, అక్కడ బిజినెస్ చేయి, నేనే ప్రతి నెలా వస్తాను, లెక్కలు మొత్తం చూసి కలెక్షన్ తీసుకుని వస్తాను అని చెప్పని అంటుంది. సరే మేడం అయితే అని చెప్పి ఇక మాయ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది. అనామిక ఇక శైలజని ఇంటి దగ్గర దింపి ఇంటికి వస్తుంది. అలా వస్తున్న అనామికని అందరూ కూడా వింతగా చూస్తూ ఉంటారు. అందరూ సైలెంట్ అయిపోతారు. ఏంటి, ఏం జరిగింది, అందరూ అంత కోపంగా సీరియస్గా చూస్తున్నారు నా వంక అని అనగానే, చాలా పెద్ద పాముని ఇంట్లో పాలు పోసి ఎంత బాగా పెంచుకుంటున్నామో అందరం కలిసి చూస్తున్నాంలే అని చెప్పని అంటారు. ఏంటి మీరనేది, పెద్ద పామేంటి, అందరం కలిసి పెంచుకోవడం ఏంటి, ఇంట్లో పాముందా అని అంటుంది. పామే పాముందా అని అడుగుతుంటే ఏం చెప్పాలో అని చెప్పి స్వప్న అంటుంది. ఏ స్వప్న, డొంక తిరుగుడుగా మాట్లాడకు, పామే పాముందా అని అడగడమేంటి, నన్ను పాముతో పోల్చుతున్నావా, నేను పాములా కనిపిస్తున్నానా అని అంటుంది. నువ్వు పామువేనే, పాములా కనిపించటమేంటి, ఈ ఇంట్లోకి రావడానికి ఎన్నెత్తులు వేశావే, ఎంతమంది ప్రాణాలు తీశావు, ఎంతమందిని ఇందులో అంటే నువ్వు ఇంట్లోకి వచ్చే క్రమంలో బలి చేశావు అని చెప్పని అనగానే, నాకేం అవసరం బలి చేయటానికి, నాకేం పని, అసలు అసలు ఏం మాట్లాడుతున్నారో నాకు తెలుసు, నీకు తెలుస్తోందా అని అంటూ ఉంటుంది మాయ. అని అంటూ ఉంటుంది అనామిక. ఏం మాట్లాడుతున్నామో తెలుసు, నువ్వేంటో తెలుసు, నీ కథేంటో తెలుసు అని అంటూ మాయకి నీకు సంబంధం ఏంటే అని చెప్పని అంటుంది స్వప్న. మాయంటి, మాయకి నాకు ఏం సంబంధం, సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు బానే ఉన్నారు, అటు తిరిగి ఇటు తిరిగి నా దగ్గరకు వచ్చిందేంటి కథంతా అని అనగానే, అవునా, అసలు సంబంధాలు పెట్టుకున్న వాళ్ళ దగ్గరికి మాయను పంపించిన వాళ్ళెవరో తేల్లేదు కదా, మరి వాళ్ళెవరో తెలిస్తే ఎలాంటి బుద్ధి చెప్పాలంటావు అని అంటుంది.
తెలిస్తే చెప్పు తీసుకుని కొట్టాలి అలాంటి ఆలోచనలు చేస్తున్నందుకు అని అనగానే కళ్యాణ్ చూస్తూ నుంచున్నావేంటి, కానీ నీ చెప్పు తీసి దాని ముఖం మీద కొట్టు అంటుంది. ఏయ్ స్వప్న ఏం మాట్లాడుతున్నావు అనగానే స్వప్న ఏంటే స్వప్న పెద్ద చిన్న లేకుండా అనగానే ఇంట్లో ఎవ్వరూ మాట్లాడరు, స్వప్న అయితేనే కరెక్ట్గా ఇస్తుందని సైలెంట్గా ఉంటారు అందరూ కూడా. ఇక అసలు నన్నెందుకు అంటున్నారు మీరందరూ, ఎందుకంటున్నావు స్వప్న? కళ్యాణ్ నువ్వేంటి తను చెప్పగానే గబగబా ముందుకొస్తున్నావు, చెప్పుతో నన్ను కొడతావా ఏంటి అని అంటే కొట్టాల్సి వస్తే కొట్టి తీరుతాను స్వప్న అనామిక అని అంటాడు. అసలు నేనేం చేశానని చెప్పండి, నేనేం చేశానని చెప్పి ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని అంటుంది. ఎందుకా, అందరికీ నువ్వేంటో నీ నిజ స్వరూపమేంటో తెలిసిపోయింది కాబట్టి అని చెప్పి కళ్యాణ్ అంటాడు. నేనా, నాకు ఒక నిజ స్వరూపమా? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు? ఏ నీ గాలి మళ్ళీ అప్పు మీదకు మళ్ళిందా, అందుకోసమే కాదా ఇలా తిప్పావా అని చెప్పని అంటుంది. చూడు నేను ఒక మాట చెప్తాను విను, ఒకే ఒక్క మాట. అప్పు మీదకి నా గాలి మళ్ళితే నన్ను ఇక్కడ ఆపేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఆపాలనుకున్నా నేను వినేవాణ్ణి కాదు. నేను ఎంత మంచివాణ్ణో అంతకి పదింతలు మొండివాణ్ణి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను అనుకుంటుంది ఒకటైతే నువ్వు మరోలా అనుకుని పిచ్చి పిచ్చిగా ఆలోచించకు, అర్థమైందా అని చెప్పేసేసి చెప్పగానే ఇక వెంటనే అనామిక మరి ఎందుకు కళ్యాణ్ అందరూ కలిసి నన్ను ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పనంటే ఎందుకా, అయితే నువ్వే తెర మీద చూద్దు గాని అని చెప్పేసేసి కావ్య ప్లే చేయవే, ఎందుకు ఈ గోలంతా కాకిలా ఓ అరుస్తుంది అని చెప్పని అంటే సరే అక్క అని చెప్పని ఇక కావ్య తన ఫోన్ని టీవీకి కనెక్ట్ చేస్తుంది. లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ అన్నట్లుగా ఒక చక్కటి క్యాప్షన్ పెట్టేసి దాన్ని రిలీజ్ చేస్తే బాగుంటుందేమో అని స్వప్న అనగానే స్వప్న కాసేపు ఆగు అంటుంది ధాన్యలక్ష్మి. అలాగే ఆంటీ అని అంటూ ఉంటే కావ్య అందరికీ కాఫీ తీసుకురమ్మా, తలలు పగిలిపోయినాయి అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. ఇక టీవీలో వీడియో ప్లే అవుతూ ఉంటుంది. కావ్య ఇంట్లో వాళ్ళ అమ్మ శైలజతో మాట్లాడడం, ఆ తర్వాత మాయతో మాట్లాడడం, ఆ తర్వాత డైరెక్ట్గా మాయ దగ్గరికి వెళ్ళడం, మాయను కలిసి వాళ్ళ అమ్మ అంటే మా అనామిక వాళ్ళ అమ్మ శైలజ, అనామిక ఇంకా మాయ ముగ్గురు కలిసి మాట్లాడుకోవడం, వాళ్ళు చేసిన ప్లాన్స్, ఇలా ఒకదాని తర్వాత ఒకటి సీరియల్ వైజ్గా ప్లే అవుతూ ఉంటే అనామికకి ఒక్కసారిగా షాక్ తగిలినట్టు అయిపోతుంది. ఇదేంటి ఇంత పక్కాగా నేను ప్లాన్ చేసుకుంటే ఎలా మొత్తం లీక్ అయిపోయింది, అసలు అసలు ఇదంతా ఎలా జరిగింది అని చెప్పి అనుకుంటూ ఏంటిదంతా, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పని అంటుంది. ఏం చేస్తున్నామా, నువ్వు చేసిన దాన్ని అందరూ చూసేలా చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూశారు, ఈ వీడియోలో ఉన్న భాగోతమంతా చూశారు. అందుకే ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు ఆస్వాదించి ఇంత పెద్ద రాక్షసిని ఈ ఇంట్లోకి ఎలా తీసుకొచ్చుకున్నామో అర్థం కాని పరిస్థితుల్లో అలా నిశ్చేష్టంగా నించుండిపోయారు అని చెప్పి స్వప్న అంటుంది. ఈలోపు కావ్య అందరికీ కాఫీ తీసుకొచ్చి ఇచ్చేసరికి ఏంటో భోజనం టైం అవుతూ ఉండగా ఇప్పుడు కాఫీలు తాగే పరిస్థితి వచ్చింది అంటాడు ప్రకాశం. ఇక గబగబా కాఫీ తీసుకుని ప్రతి ఒక్కళ్ళు కాఫీ తాగుతారు. ఎప్పుడు కూడా ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు ఉండే ఈ ఇంట్లో అందరికీ దెబ్బకి కాఫీ గుర్తొచ్చింది. ఎందుకంటే అంత పెద్ద షాక్ కదా. ఈ తగిలిన షాక్కి దుగ్గిరాల ఫ్యామిలీ పండుటాకులా వణికిపోయి రాలిపోవాలి, అది అనామిక గారి ఆలోచన. కానీ అలా జరగట్లేదు, అందరం కాఫీతో తేరుకుంటున్నాంలే అని చెప్పేసేసి అంటాడు ప్రకాశం. ఈలోపు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అలా చూస్తూ ఉంటుంది అనామిక. ఇక అనామిక వంక చూస్తూ, ఏంటి ఏమీ మాట్లాడకుండా అలా నిలబడిపోయావు, నిశ్చేష్టంగా ఒక బొమ్మలా, ఒక కదలలేని శిల్పంలా, ఏంటి ఏంటి సంగతి, ఇంతకీ ఈ కథంతా ఏంటి, ఈ నాటకాలన్నీ ఏంటి? మాయ ఇంటికి వస్తుందట, కానీ అనామిక తెలియనట్టుగా నుంచుంటుందట. మాయ నిజం చెప్తుందట, కానీ అసలు వాళ్ళెవరో బయట పెట్టదట. అసలు వాళ్ళు అయినటువంటి వాళ్ళు ఇంట్లోనే ఉంటారట, ఇంట్లో నుంచే అన్ని కథలు నడుపుతారట, ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెడతారట. బట్ కానీ ఏం తెలియనట్టుగా ఇంట్లో వాళ్ళనే తిరిగి మాట్లాడతారట. ఏంటిదంతా అర్థం కాని వింతట అంటాడు ఇక కళ్యాణ్ అయితే. ఏంటి కళ్యాణ్, తెగ ప్రాసలో చాలా ఫ్లోగా ఉన్నట్టున్నావు, నేనేం చేశానో అర్థం కాక మీరందరూ జుట్టు పీక్కుంటున్నారా అంటే, నువ్వేం చేశావో అర్థమైంది, ఎందుకు చేశావో చెప్పు, అది చాలు. మేం జుట్టు పీక్కునేంత అక్కడేమీ లేదు, ఎక్స్పెక్ట్ చేశాం, కాకపోతే ఇందులో నువ్వు ఉండుండవేమో అనుకున్నాం. బట్ ఇందులోనూ తమరే ఉన్నారనే విషయం అర్థమైపోయిన తర్వాత ఇంకేముందిలే, చెప్పు ఏం జరిగింది, ఎందుకు చేశావు అని చెప్పని అంటే, కళ్యాణ్ణి సొంతం చేసుకుని దుగ్గిరాల ఫ్యామిలీలో గొడవలు పెట్టి మా ఆస్తిలో వాటాని మేం తీసుకోవాలని అంటుంది. కళ్యాణ్ని నీ సొంతం చేసుకోవడం ఫస్ట్ థింగ్, అది అయ్యే పని కాదు అని తేలిపోయింది. దుగ్గిరాల ఫ్యామిలీలో గొడవలు పెట్టడం అంటే మహా అయితే ఆ ధాన్యలక్ష్మి నీ వైపు తిరిగిందేమో. ఈ రుద్రాణి ఎప్పుడూ గోడ మీద పిల్లే, అవసరమైనప్పుడు అవసరమైన వాళ్ళతో ఉంటుంది, వాళ్ళకే గోతులు తవ్వుతుంది. ఆ విషయం తెలియక నువ్వు రుద్రాణితో చేతులు కలిపి 1కి 2, 2కి 3, 3కు 4 ఇలా తప్పులు చేస్తూనే వెళ్తున్నావు. ఇక ఈ ఫ్యామిలీలో నువ్వు గొడవలు పెట్టాలంటే ఎవరి వల్ల, ఎవరితో పెట్టగలవు చెప్పు? అది కూడా ఫెయిల్ అయింది. నెక్స్ట్ ఆస్తి పంపకాలు. ఎస్, నువ్వు ఈ ఆస్తిని నీ సొంతం చేసుకోవాలి అనుకుంటున్నావు, ఎందుకు? మీ అమ్మా నాన్న చేసిన అప్పులు తీర్చుకోవడానికా అంటాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటండి అలా అంటారు బావగారు, మీరు తప్పుగా మాట్లాడొద్దు అంటే, ఏ నువ్వు నన్ను బావగారు అని పిలిచే అర్హత కోల్పోయావు కాబట్టి నువ్వు నన్ను అలా పిలవకు. ఒక ఆడదాన్ని అడ్డు పెట్టుకుని ఆ ఆడదాన్ని నీ తండ్రి వయసున్న వ్యక్తి మీదకి ఉసుగొలిపావంటేనే నువ్వెలాంటి ఆడదానివో అర్థమవుతుంది. ఆడది అనే పదానికే కళంకం నువ్వు. నువ్వొచ్చి నన్ను బావగారని పిలుస్తావేంటి, చిచి అని చెప్పని అంటూ ఉంటే, ఇంతకీ ఇదంతా ఆస్తి కోసం చేశావా అనామిక అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. అవునండి, ఆస్తి కోసమే చేశాను. మా అమ్మ వాళ్ళు అప్పుల పాలైపోయారు. వాళ్ళని ఎలా అయినా సరే అప్పుల్లోంచి బయటకు తీసుకురావాలి అని చెప్పేసేసి ఇదంతా ప్లాన్ చేశాను. కరెక్ట్గా నేను ఈ ఇంటికొచ్చి కాపురానికి వచ్చిన 3 నెలల్లోనే అసలు విషయం బయటికి రావాలన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను. అన్నీ పక్కాగా జరిగాయి. కానీ కళ్యాణ్ని నా వైపు తిప్పుకోవటంలోనే నేను ఫెయిల్ అయిపోయాను. మధ్యలో అప్పు వచ్చింది. ఈ అప్పు విషయం నన్ను బాగా ఇరిటేట్ చేయడంతో నా కాన్సన్ట్రేషన్ అటువైపు వెళ్ళిపోయింది. అందుకే నేను అనుకున్నది చేయలేకపోయాను, కళ్యాణ్ని నా వైపు తిప్పుకోలేకపోయాను అని చెప్పి ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంది. ఓకే, ఈ ఆలోచనతో ఈ ఇంట్లో అడుగుపెట్టిన ఈ అనామికని ఏం చెయ్యాలి అని చెప్పి ఇంట్లో వాళ్ళంతా అంటారు. కళ్యాణ్ ఏం చేద్దామంటే విడాకులు ఇప్పించు మమ్మీ, ప్రశాంతంగా బ్రతుకుతాను అనగానే ఎలా బ్రతుకుతావు, అప్పుని పెళ్లి చేసుకున్నా అంటుంది. మంచి ఐడియా ఇచ్చావు అనామిక, అప్పుని పెళ్లి చేసుకుని నేను హ్యాపీగా బ్రతుకుతాను, ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా గడిపేస్తాను. నా హ్యాపీనెస్ నేను ఇంకా అప్పు అంతే. ఇంట్లో వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్ చెప్తారా అని అంటాడు కళ్యాణ్. ఎవరూ మాట్లాడరు. అత్తయ్య మీరు కూడా మాట్లాడరంటే చిచ్చి, నువ్వు నన్ను అత్తయ్య అని పిలవకు, కుటుంబాన్ని భ్రష్టు పట్టించడానికి వచ్చిన దరిద్రానివి నువ్వు, అలాంటి నువ్వు నన్ను అత్తయ్య అని పిలుస్తున్నావా? అదిగో లేనింటి నుంచి వచ్చింది పేదరాలు, అసలు ఎందుకు పనికిరాంది, అసలు ఈ ఇంటికి వచ్చింది డబ్బు కోసమే. ఇలా 100 మాటలు మాట్లాడిన కావ్య నీ మీద 1000 రెట్లు మేలు. ఏ విషయాన్ని కూడా నేను ఆలోచించిన ఆలోచన విధానమే తప్పని, నేను ఆలోచించిన ఆలోచనలు అన్నీ తప్పని నిరూపించుకోగలిగింది. ప్రశాంతంగా ఉంటోంది. అది కావ్య. కావ్య ఈ ఇంటికి సరైన కోడలు. నువ్వొక రాక్షసివి అనే విషయం క్లియర్గా అర్థమవుతోంది. నీ ఇంటిని ఈ ఇంటిని పడగొట్టి నీ ఇంటిని కట్టుకోవాలనుకున్న ఆడదానివి నువ్వు. నీలాంటి దానికి ఇప్పటివరకు సపోర్ట్ చేసినందుకు నాకే సిగ్గుగా ఉంది అని చెప్పని అంటూ ఉంటే, చూడండి అత్తయ్య, మీరు ఏదేదో ఊహించుకుంటున్నారు, ఏదేదో అనుకుంటున్నారు, కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి ప్రశాంతంగా ఆలోచించండి. మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఇంట్లో నుంచి ఆస్తి మన వాటా మనకు వచ్చేస్తే మనం ఎంత హ్యాపీగా ఉండొచ్చో మీకు చెప్పాను కదా. మామయ్య గారు, కళ్యాణ్, మీరు, నేను సంతోషంగా మన జీవితం మనం గడపొచ్చు అనగానే, అసలు నువ్వే ఉండే పరిస్థితి లేనప్పుడు ఇవన్నీ ఎక్కడవుతాయి అనామిక అంటుంది. అంటే ఏంటి అత్తయ్య గారు, మీరు నాకు విడాకులు ఇప్పిస్తారా అనగానే, అదే ఆలోచనలో ఉన్నాను, దాన్ని తొందరలోనే కార్యాచరణలోకి తీసుకొచ్చేసి నీకు కళ్యాణ్కి విడాకులు ఇప్పించేసి వాడు ఎవరికి నచ్చిందంటే వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాను. ఒక రకంగా నిన్ను బలవంతంగానే చేశాను అంటుంది ధాన్యలక్ష్మి. అలా అంటున్న ధాన్యలక్ష్మి మాటలతో అత్తయ్య నన్ను అనవసరంగా రెచ్చగొట్టకండి అంటూ ఉంటుంది. ఏ రెచ్చగొడితే ఏం చేస్తావు? ఏం చేస్తావు? గొడవ చేస్తావా? మీడియాను పిలుస్తావా? లేకపోతే వాళ్ళిద్దరిని ఒక గదిలో పెట్టి బంధించి పని కట్టుకుని తీసుకొచ్చి మీడియా ముందు నుంచో పెడతావా అనగానే, మీకు ఒక నిజం చెప్పాలి, అసలు అలా బంధించింది నేను కాదు, వాళ్ళు అక్కడ ఉన్నారనే విషయం నాకు చెప్పింది ఇదిగో ఈ రుద్రాణి అని చెప్పని అంటుంది. అది సంగతి, తోడు దొంగలు దొరికారు, దొందుకు దొందే అంటుంది స్వప్న. ఇక వెంటనే కుటుంబంలో వాళ్ళంతా కూడా ఈ పురాణాన్ని మనం విని అరాయించుకుని సహించేంత పెద్ద మనసులు మనకు లేవు, కానీ దయచేసి ఈ గొడవని ఇక్కడికి వదిలేసి అనామిక వాళ్ళ పేరెంట్స్ని పిలిపించండి, వాళ్ళతో మాట్లాడండి. ఒక్కసారి అసలు దీని గురించి పూర్తిగా మనం మాట్లాడిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకుందాం అని చెప్పని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. అలా ధాన్యలక్ష్మి అంటున్న మాటలతో అనామిక అయితే కంగారు పడిపోతుంది. అత్తయ్య ప్లీజ్ దయచేసి అలా మాట్లాడకండి, నా పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పండి అత్తయ్య ప్లీజ్, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇకపై అలా ఉండదు, అలా చెయ్యను అని చెప్పేసేసి అంటూ ఉంటే, నిన్నెవరమ్మా నమ్మేది, ఇప్పటి వరకు నమ్మి నీకు వెనకాల నుంచున్నందుకు నాకు బాగా గోతులు తీసావమ్మా, చాలా బాగా గోతులు తీసావు అని చెప్పని అంటుంది. అత్తయ్య గారు అలా మాట్లాడకండి అత్తయ్య గారు ప్లీజ్, దయచేసి నా మాట వినండి, నేనే తప్పు చేయలేదండి అని చెప్పని అంటూ ఉంటుంది. అవునవునమ్మా నువ్వే తప్పు చేయలేదు, నిన్ను నమ్మి మేమే తప్పు చేశాం, మాకు సిగ్గు లేక బుద్ధి లేక మేమే తప్పు చేశాం, మాకు ఏ రకంగానూ నిన్ను భరించే శక్తి లేదు, నా కొడుక్కి నువ్వంటే ఇష్టమూ లేదు, నువ్వు చేసిన పనుల వల్ల వాడి జీవితం నాశనం అయిపోయింది, ఏ రకంగా చూసుకున్నా కూడా నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మా కుటుంబానికి సరైన దానివి కాదు, కాబట్టి నువ్వు ఇక ఇంట్లోంచి నిష్క్రమిస్తే మేము సంతోషిస్తాం అని చెప్పని ధాన్యలక్ష్మి అంటుంది. ఇదంతా విన్న అపర్ణ, ఆగండి అందరూ, కంగారు పడకండి, కంగారు పెట్టకండి, నేను చెప్పేది పూర్తిగా వినండి, అయిపోయిందేదో అయిపోయింది, ఇకపై ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడమని ఒక మాట చెప్పి చూద్దాం అని అంటే, అదేంటక్క అలా అంటావు, ఎలా చెప్తాం చెప్పు, అసలు ఏమైనా తెలివితేటలు ఉన్నాయా దీనికి, అసలు ఇలాంటి పనులు చేసి ఒక ఇంటికి కోడలవ్వాలని చెప్పి ఏ ఆడదైనా అనుకుంటుందా? తాను కోడలయ్యి ఈ ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు తప్పు చేసిన వాళ్ళకలా దోషుల్లా నిలబడాలని ఎవరైనా కోరుకుంటారా? అప్పుడు తన ఆధిపత్యం చలాయించుకోవాలని ఎవరైనా ఆలోచిస్తారా? ఇన్ని చేసిన దీన్ని ఇంకా క్షమించమని ఎలా అంటున్నావక్క అంటే, అది నేను క్షమించమంటల్లా, కళ్యాణ్కి క్షమించే అవకాశం ఉంది కాబట్టి క్షమిస్తాడేమో అడుగుదామంటున్నాను, ఎంతైనా ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కదా అనగానే, ప్రేమించాను పెద్దమ్మ, మించాను, అంతేగాని నేను పర్ఫెక్ట్గా టైమింగ్ ప్రకారమో కొలత ప్రకారమో ప్రేమించుంటే అసలు ఏ గోలా ఉండేది కాదు, మించి ప్రేమించాను, అందుకే నన్నిలా ముంచుతోంది అంటూ కళ్యాణ్ అంటాడు. అయితే దీన్ని బట్టి చూస్తే ఇక అనామిక కళ్యాణ్ కలిసి ఉండరనిపిస్తోంది, లాయర్ గారిని పిలిపించండి అంటుంది అపర్ణ. ఇక లాయర్ రానే వస్తాడు. పేపర్స్ రెడీ చేసి కళ్యాణ్తో అనామికతో సంతకాలు పెట్టించుకుంటాడు. ఆ తర్వాత ఇక వాళ్ళ అమ్మా నాన్నని పిలిచి అనామికని వాళ్ళ చేతికిచ్చి కాగితాలు చేతిలో పెట్టి పంపిస్తారు. వాయిదాలకు తిరగండి, మీకేం వస్తుందో అది ఇస్తాం, ఆల్రెడీ 2 కోట్ల రూపాయలు మీ అమ్మాయి మా దగ్గర నుంచి తీసుకుని మా ఇంట్లోకి అడుగు పెట్టింది కదా, ఇక మిగతా డబ్బు ఆ మాయకిచ్చిందంతా మీరే తీసుకున్నారు కాబట్టి ఇంకా ఏమైనా ఇవ్వాల్సి ఉంటుందో లేదో చూసి అప్పుడు మేము నిర్ణయం తీసుకుంటాం, మీ సేవలు మాకు చాలు, మీ అమ్మాయి మా ఇంటికి చేసిన సేవలకు గాను మేమెంతో కొంత ఇవ్వాలి కదా, అందుకే అంటూ కావ్య అంటుంది అపర్ణ.
వస్తున్నాను అత్తయ్య అని చెప్పి ఒక బ్రీఫ్ కేసు తీసుకొచ్చేస్తుంది కావ్య. ఆ బ్రీఫ్ కేసులో 20 లక్షల రూపాయలుంటాయి. మీ అమ్మాయి మా ఇంట్లో ఉండి మా కళ్యాణ్కి భార్యగా ఉన్నందుకు, మా కుటుంబంలో అందరికీ కాఫీ టీలు పెట్టించినందుకు ఇదిగో ఈ 20 లక్షల రూపాయలు ఇస్తున్నా, తీసుకొని ఇకపై ఈ ఇంటి దరిదాపుల్లోకి రాకండి, ఈ ఇంటి ఛాయల్లో మీరెవరూ కనిపించకూడదు అని చెప్పి చెప్తుంది అపర్ణ. అపర్ణ మాటలతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. ఇంత పెద్ద శిక్ష వేస్తారని నేను అసలు ఊహించలేదు అత్తయ్య గారు అనగానే, ఊహించాలి, ఊహించకపోతే ఎలా చెప్పు, ఎట్టి పరిస్థితుల్లోనూ నెక్స్ట్ మనకేం జరుగుతుంది అనేది ఊహించని పక్షంలో మనమే ఇబ్బంది పడాలి. అందుకే నువ్వు మాత్రం దయచేసి నా మాట విని ఇంకెప్పుడూ ఈ గుమ్మంలోకి రాకు, అర్థమైందా అంటూ కావ్య మీ అమ్మ నాన్న కబురు చేయి, ముహూర్తాలు పెట్టేసుకుంటే తొందరగా ఈ పని పూర్తి చేసుకుని ఆ పని మొదలు పెడదాం. ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒకే ఇంట్లో పడుంటారు, కృష్ణమూర్తికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అలాగే అమ్మమ్మగారు అని చెప్పేసేసి అంటూ కావ్య కనకానికి ఫోన్ చేస్తుంది. కావ్య ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? అసలు ఇద్దరు విడిపోతుంటే కావ్య ఒప్పుకోదు కదా, మరి కావ్య మళ్ళీ ఏమైనా గేమ్ ప్లే చేసి అనామికని కళ్యాణ్ని కలుపుద్దా? ఏం జరుగుద్ది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.